నేను చేయాల్సిన పనులన్నీ చేశాను, ఇక క్రీస్తును పోలిన జీవించాను నేను, ఇక నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నాకు ఇష్టం అది, ఇంకా ఏం చేయాల్సిన పనులు ఏం లేవు. ఈ మాట ఎవరు చెప్పగలరండి? కానీ నేను చేసేసాను, ఇంకా నేను బ్రతుకుట క్రీస్తు కానీ చావైనా లాభం, నేనైతే వెళ్ళి క్రీస్తుతో పాటు ఉండాలని ఆశపడుతున్నాను, ఆయనను చూడాలని ఆశపడుతున్నాను, ఆయనతో పాటు నిత్యము జీవించాలని ఆశపడుతున్నాను, నా రక్షకుణ్ణి కలుసుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకు? నేను చేయాల్సిన పనులన్నీ చేసేసాను. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. నీ జీవితంలో, నా జీవితంలో మనము పోయే లోపల ఈ మాట చెప్పగలగాలి కదండి. ఆయన రాకడన్నా సంభవిస్తుంది, లేకపోతే మన పోకడన్నా సంభవిస్తుంది. ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ జరిగే లోపల అది ఏదో ఒకటి జరుగుతుంది. కానీ జరిగే లోపల చేయాల్సిన పని. అందుకనే నీకు ఇవ్వబడిన ఈ సమయము, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియనప్పుడు, భవిష్యత్ ఏంటో మనకు అర్థం కానప్పుడు, మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, సమాజం ఏ వైపుగా వెళ్తుందో, చుట్టూ ఉన్న పరిస్థితులను గమనిస్తూ ఉన్నప్పుడు ఏమర్థమవ్వాలి? మన జీవితము రేపటి వరకు ఉంటుందో లేదో అనే విషయం అర్థమవ్వాలి కదండి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈరోజే నేను జీవించవలసినట్టుగా, నేను ఆయనను పోలి జీవించవలసినట్టుగా, నా రక్షకుణ్ణి పోలి జీవించవలసినట్టుగా జీవించాల్సిన అవసరము నీకు నాకు మనకు ఉంది. ఇది మాత్రమే క్రీస్తు వారు అప్పగించిన పని.